ఈయన పేరు రంగనాథం, తిరుపతి, 68 ఏళ్ళు. 3 నెలల క్రితం బయలుదేరి తిరుపతి నుంచి మధ్యలో పండరీపూరు, ద్వారకా, అయోధ్య, కాశీ, ఢిల్లీ అన్నీ సైకిల్ మీద. ఎన్ని రోజులు? 160 రోజులు, 101 రోజు, 101 జిల్లాల అందగాడు. 101 రోజుల్లో సైకిల్ మీద ఇవన్నీ తిరిగి వచ్చేసాడు. భగవంతుడి ఏర్పాట్లు ఎక్కడికక్కడ చేయడం, మధ్య మధ్యలో నాకు ఫోన్ చేసేవాడు. కానీ అసలు నాతో ఒకే మాట రెగ్యులర్గా చెప్పేవాడు. ఏంటంటే, ప్రభు ఏం భయం లేదు ప్రభు, ఏం లేదు, పోతా ఉంది, అసలు ఏం బెంగలేదు, ఆరోగ్యంగా ఉంది, స్ట్రాంగ్ ఉంది. ఇదే మాట ఎక్కడి నుంచి ఫోన్ చేసినా, అది మహారాష్ట్ర కావచ్చు, ఢిల్లీ కావచ్చు, యూపీ కావచ్చు, ఎంపీ కావచ్చు, హ్యాపీగా రిప్లై. ప్రతి చోట భగవంతుడు సప్లై. ఎందుకంటే ఆయన శరణాగతే అప్లై. అర్థమైందా? లేకపోతే డీప్ ఫ్రై. మనం శరణాగతి చేస్తే భగవంతుడు అలాగా ఆ లోపల నుంచి ఆయన స్పందిస్తూ అందిస్తూ ఉంటాడు. నాన్న గట్టిగా రంగనాథ ప్రభుకి, రాధాగోవింద భగవానికి. అయితే ఒక విషయం ఏంటంటే, రోజు అంత శక్తితో, అంటే రోజుకి ఎవరైనా మనలాంటి వాళ్ళు 20 కిలోమీటర్లు తొక్కితే గొప్ప. అలాంటిది రోజు 50, 60, 70 కిలోమీటర్లు తొక్కడమే పని. అయితే నేనేమంటా
4 9.
అంటే మన సమయాన్ని రోడ్డుకి ఇవ్వకుండా గాడ్డుకి ఇవ్వాలి అంటారు. రోడ్డుకు కాకుండా గాడ్డుకి ఇవ్వాలి. మనం తలని ఇలా చూడడం మానేసి ఇలా ఉంచి చదవడంలో, వినడంలో, స్మరించడంలో, పూజించడంలో మనం బిజీ అవ్వాలి. పూజ మనల్ని రక్షిస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. మనం చాలామంది ఏం చేస్తామంటే ఇలా గంట పట్టుకుని ఇలా పూజ చేస్తూ,
అలా ఇలా పక్కలు చూసుకుంటూ.
అసలు మీరు ఒకసారి మీరు యూట్యూబ్లోకి
కెమెరా యాడుంది?
వెళ్ళి సింహాచల శాస్త్రి అని కొట్టండి. ఆయన ఎంత సెటైరిక్గా చెప్తారంటే, వీడు పూజ చేస్తూ మధ్యలో మాట్లాడకు, పూజ చేస్తూ ఉంటాడు, ఆయన గురించి ఆయన మీదే వేసుకుంటారు, అంటే మనకు అర్థం కావాలని. పూజ చేస్తూ మధ్యలో చూడు ఎవరో తలుపు కొట్టు అంటాడు, అయిపోయిందా, ఎందుకో కనుక్కో అంటాడు, అడిగావా అంటాడు.
వీడియో వస్తుంది నొక్కాలి.
ఇలా 10 నిమిషాల్లో 20-30 సార్లు ఎందుకు ఆ పూజ అంటాడు.
అటువైపు కదా నువ్వు దేవుడి వైపు తిరిగావు, ఇంకా ఇటువైపు తిరగడానికి లేదు. అందుకని పూజ చేసే వాళ్ళ వల్ల ప్రపంచానికి నష్టం లేదు, లాభము. పాయింట్ 1. అలాగే జపం చేసే వాళ్ళ వలన సర్వ ప్రాణికోటికి లాభము. ఇది కాకుండా కేవలం ప్రార్థన చేస్తామంటారే వాళ్ళ వల్ల ప్రపంచానికి చాలా డ్యామేజ్. ఎందుకు అంటే వాడు భగవంతుడి కోసం పువ్వులు సేకరించడో, తులసి మొక్క పెంచడో, సంవత్సరానికి ఒకరోజు డిసెంబర్లో పచ్చని చెట్లు కొట్టేస్తుంటాడు. ఎందుకంటే పిచ్చ వెధవలు కాబట్టి. ఒకటేమో చెక్క మతం, ఒకటేమో మొక్కలు కొట్టే మతం. సో కాబట్టి మనం ప్రపంచంలో పర్యావరణాన్ని రక్షించేటువంటిది ఒకే ఒక్క మతం, ధర్మం, సనాతన ధర్మం. దాన్ని కాపాడుకోవాలి. దానికోసం మన సమయం అంతా 80% చదవడానికి, వినడానికి, జపం చేయడానికి ఇవ్వాలి. ఒక 20% పక్క వాళ్ళకి బోధించడానికి, కబుర్లకు కాదు. అక్కడ అమ్మినవి పూతరేకులు, మేము చూసేది మొగల రేకులు అంటే తయారయ్యేది పోరంబోకులు. అర్థమైందా? అందుకని టైంని మన మంచి మన సమయాన్ని మనను ఉద్ధరించుకోవడానికి 80% ఇవ్వండి. అది చదవడం కావచ్చు, వినడం కావచ్చు, రామకోటి రాయడం కావచ్చు, మౌనం కావచ్చు. నేను మౌనంలోనే చదువుకోవడం, జపం చేయడం, ఆదిత్యం అన్నీ చేసుకుంటాను. ఎందుకని ఒకసారి నోరిపితే ఖాళీ ఉండదు కదా. అందుకని ఉదయం లేవగానే ఎవరితో మాట్లాడకండి, no phone, no direct talking. స్నానం అవ్వాలి, ఓ మాల జపం అవ్వాలి, ఆ తర్వాత మాట్లాడండి ఎవరితో. ఆ నియమం పెట్టుకోగలిగితే చూడండి. రేపు నన్ను అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ రాధగోవింద్ భగవాన్ కి. Thank you. Hare Reddy బంద్ చేయి, రెడ్డి బంద్ చేయి, రెడ్డి.